رينيل سايت سايت يا نايس نا عال اريس 10 امچ ما عملا برنامج قد فرضا جوت مار کا پرسيٽ ماڻھن جو پٽا ساهي جو من ۾ مدد ڏيڻ ۽ سڀ کان سٺا ڪم ڪندڙ ٽي

ప్రజా పరిపాలన రావ వచ్చింది ఆ ప్రజా పరిపాలనలో భాగంగా చంద్ర నియోజక అభ్యర్థి కూడా నేను ముప్పై సంవత్సరాల తర్వాత గెలవటం జరిగింది చంద్ర నియోజకంలో చందరి నియోజకవర్గాన్ని జిల్లాలో రాష్ట్రంలో ఆదర్శంగా పోవాలని తీసుకుపోయి అందరికీ బాగుండాలని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి కోరుకోవడం జరిగింది చంద్ర నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోయేదానికి కూడా నాకు సహా సహకారాలు ఇవ్వాలని స్వాగాన్ని కూడా కోరుకోవడం జరిగింది ఐదేళ్ళ మీ కోరిక ఫలించండి ఎలా ఉంది ఐదేళ్ళ తర్వాత వచ్చాను అంతే ఐదు ఐదేళ్ళ తర్వాత స్వామివారి మొక్కని వచ్చా ఆ మొక్కుబట్టి తీర్చుకున్నా కానీ నడవాలనుకున్నా అక్కడ కుదరలా పన్నుదండలు పెట్టి తీసుకొచ్చింది ఎనలేని తృప్తి అనుభూతి స్వామివారు కటాక్షాలతో కృప కటాక్షాలతో చంద్ర నియోజకవర్గం అభివృద్ధి వాటిలో పోతూ రాష్ట్రం కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారి నాయకత్వంలో బాగుండాలని కూడా మనసారా కోరుకుంటున్నారు సీఎం కోరుకుంటున్నారు అదే అభివృద్ధి అనేది నేను కొన్ని నాకు ఎమ్మెల్యేగా పదవీ కాలం ఫైవ్ ఐదు సంవత్సరాలు అయితే నేను నాలుగు సంవత్సరాలు అభివృద్ధి చేయాలని కృత నిశ్చయితో ఉన్నాను దానికి స్వామివారు కృప ఉంటేనే జరుగుతుంది కాబట్టి ఆ కృప కావాలని కూడా కోరుకుంటున్నాను